నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ నుండి గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉంటారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను వల్ల ఎలా ఎలా ఉండబోతుందో చూద్దామండి తులారాశి వాళ్ళకి రాశిలోనే కుజ సంచారం జరగడము వ్యయంలో రవి సంచారము ఆ రవి మనకి అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు వ్యయ వ్యయస్థానంలో సంచారం జరిగి తర్వాత లగ్నంలోకి ట్రాన్సాక్షన్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనము చూసుకున్నట్లయితే కనుక కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ తులారాశి వాళ్ళ పైన ఎక్కువ ఉండే పరిస్థితి కనిపిస్తుంది కొద్దిగా మీ పర్సనాలిటీలో సడన్ అగ్రెషన్ రావడము సడన్ గా కోపం రావడము చికాకు రావడము అనుకున్న వెంటనే పనులు అయిపోవాలనుకునే అనుకునే ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోవడము ఇలాంటివన్నీ కూడా కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి జనరల్ గా తుల వాళ్ళకి కొద్దిగా ఒసెసివ్ కంపల్సివ్ లాంటి డిసార్డర్స్ ఉంటాయి అంటే ఓసిడి లాంటి బిహేవియర్ ఉంటుంది వీళ్ళకి అనుకున్న వెంటనే పనులు అయిపోవాలి అన్నట్టు సో ఇక్కడ కుజుడు సంచారం జరగడం వల్ల ఏమవుతుందంటే అక్టోబర్ ట్వంటీ వరకు కూడా కొద్దిపాటిగా ఈ మీ పర్సనాలిటీ మీ థాట్ ప్రాసెస్ వల్లే మీకు కొద్దిగా ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా కోపం మీరు కంట్రోల్ లో పెట్టుకుంటే మంచిది అక్టోబర్ ట్వంటీ సెవెంత్ తర్వాత కుజుడు ద్వితీయ స్థానంలోకి తన స్వక్షేత్రంలోకి వెళ్తారు కాబట్టి అక్కడ కుటుంబ వాతావరణాన్ని కూడా సూచిస్తుంది ద్వితీయ స్థానం కాబట్టి కుటుంబ వాతావరణంలో కూడా మళ్ళీ మీ మాట తీరు వల్లే కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ జరగడం అది కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ జరగడము చికాకులు లేకపోతే ఏదైనా సేవింగ్స్ అకౌంట్స్ కి సంబంధించి ఫ్యామిలీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సంబంధించి వీటి వల్ల కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా మీరు అనుకూలంగా ఉండి మీకు ఎలా పేషెన్స్ ని కొద్దిగా మీరు డెవలప్ చేసుకున్నట్లయితే కనుక ఈ కుజుడు పెద్దగా డామేజ్ చేయడానికి పరిస్థితులు కనిపించవు వ్యయస్థానంలో రవి సంచారం జరగడం మీకు నిద్రకి సంబంధించి ఇష్యూస్ వస్తాయి ఎందువల్ల అంటే ఒక లైట్ తీసుకెళ్లి మనము థౌజండ్ వాట్ బల్బ్ ని మనము బెడ్రూమ్ లో పెట్టుకుంటే ఎంతైతే వెలుగు వస్తే మనకి నిద్ర రాదో ఇక్కడ రవి సంచారం కూడా అట్లాగే ఉంటుంది అనమాట తుల రాశి వాళ్ళకి సో ఇక్కడ మీకు ఆయనే లాభాధిపతి కూడా అవుతారు సో ఫైనాన్షియల్ గెయిన్స్ కూడా తుల రాశి వాళ్ళు ఈ నెల పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ చేయడానికి కూడా లేదు ఎవరైనా కెరియర్ లో కనుక మీరు మూవ్మెంట్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే గనక లేకపోతే కొత్త ఆపర్చునిటీస్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే గనక ఈ రవి సంచారము అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు ఎందువల్ల అంటే ఆపోజిట్ లో మళ్ళీ మనకి శని శని వక్రిగతిలో ఉండి తన యొక్క దృష్టి రవి పైన పడుతూ ఉంటుంది కాబట్టి తర్వాత అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి మళ్ళీ లగ్నంలోకి ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఇక్కడ కొంచెం కెరియర్ కి సంబంధించి డిస్టబెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి సడన్ గా డెసిషన్స్ తీసుకోకుండా ఎంత ప్రెషర్ వస్తున్నా సరే ఆఫీస్ విషయాలలో కొద్దిగా వీలైనంత మట్టుకు దాన్ని పేషెంట్స్గా డీల్ చేసుకొని ఈ నెల దాటేంత వరకు కూడా గనక మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే గనక బాగుంటుంది లేకపోతే సడన్ గా మీరు టర్మినేషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఓన్లీ మీ బిహేవియర్ వల్ల మీకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి అది కొంచెం కేర్ఫుల్ గా ఉందండి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి కుజుడు కూడా మనం కుజుడు గురించి ఆల్రెడీ చెప్పాను నేను కొద్దిగా అక్కడ కూడా పేషెంట్స్ ఉంటేనే మీకు రిజల్ట్స్ ఫేవరబుల్ గా ఉంటాయి శుక్రుడు కూడా నీచ నుండి లగ్నాధిపతి వ్యయస్థానంలో నీచ నుండి ఉన్నప్పుడు ఏమవుతుందంటే సడన్ ఎక్స్పెండిచర్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అది హాస్పిటలైజేషన్ కి డబ్బులు ఖర్చు పెట్టడము లేకపోతే అనవసరమైన వస్తువులు అంటే ఈ వస్తువు మనకి అవసరమా లేదా అనే ఒక డిఫరెన్స్ లేకుండా మీరు డబ్బులు ఖర్చు పెట్టడం దానివల్ల మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడం లేదా కొనుక్కున్న వస్తువులు మీకు అంతగా ఫేవరబుల్ గా ఉండకపోవడం అంటే మీరు అనుకున్నది ఒకటి మీరు తీసుకున్నది ఒకటి అది ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత దాన్ని రిజల్ట్ ఇంకోలాగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది భాగస్వామి తోటి కొద్దిగా చికాకులు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఎందుకంటే శుక్రుడు లగ్నాధిపతి అవుతారు అష్టమాధిపతి కూడా అయిన అవుతారు ధేయస్థానంలో ఉన్నప్పుడు గనక తులరాశి వాళ్ళకి ఒకవేళ ఏదైనా సీక్రసీస్ రిలేషన్షిప్స్ ఉంటే కనుక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎందుకంటే పంచమంలో రాహు సంచారం కూడా మీకు కొద్దిపాటుగా మాయలో పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి పెళ్లి కానీ తులారాశి వాళ్ళు ఎవరైనా కనుక లవ్ మ్యారేజెస్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ మంత్ అంత ఫేవరబుల్ రిజల్ట్ లేదు కాబట్టి ఆ డిస్కషన్స్ అన్ని కూడా మీరు వాయిదా వేసుకున్నట్లయితే మంచిది ఎప్పుడైతే గురు ఉచ్చన్నం దిని తర్వాత శుక్రుడు కూడా తులారాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు మీ పెద్దల డెసిషన్స్ మీ పెద్దల వరకు తీసుకెళ్ళి డిస్కషన్స్ చేసుకుని దానికి ఒక అగ్రిమెంట్ ప్రపోజల్ లాగా చేసుకుంటే మీ పెళ్లి ప్రేమ పెళ్లిళ్ళు జరగడానికి పాసిబిలిటీస్ ఉంటాయి లేకపోతే మీకు అన్ని కూడా చికాకులుగానే ఉంటుంది ఫ్యామిలీ మ్యాటర్స్ లో కూడా కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి తోబుట్టువులతోటి ఎటువంటి చికాకులు ఉండవు తోబుట్టువుల సపోర్ట్ ఉంటుంది మీకు ఎందుకంటే కుజుడు స్వక్షేత్రంలో ఉంటారు కాబట్టి తులారాశి వాళ్ళకి అక్టోబర్ ఎండింగ్ నుంచి కూడా మీకు తోబుట్టువుల నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది అధికారుల నుంచి చాలా ఒత్తిడి కనిపిస్తుంది కాబట్టి వీళ్ళనంత మట్టుకు ఎక్కువ అగ్రెసివ్ డెసిషన్స్ హేస్టీ డెసిషన్స్ తీసుకోకుండా ఉన్నట్లయితే మంచిది ఈ నెలంతా కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓం శరవణ భవాయ భవాయనమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గనక క్రమం తప్పకుండా మీరు ప్రతి రోజు కూడా మీరు ఆ మంత్రం చాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక కుజుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు రవికి అర్ఘం ఇస్తూ ఉండండి రెగ్యులర్ గా లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే గనక మీకు నెలంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి